జై జయ శంకర, హరహర శంకర. సాలూరు సనాతన ధర్మ పరిషత్ వ్యవస్థాపకులు శ్రీ సుబ్బగురువు గారి ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా గిరిజన గ్రామాల్లో సామూహిక వెంకటేశ్వర స్వామి వ్రతాలు ఉచితంగా నిర్వహిస్తున్నారనే విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు సెప్టెంబర్ పదిహేడవ తేదీ నాడు మన గిరిజన గ్రామం అయినటువంటి పాచిపెంట మండలంలో ఒక గిరిజన గ్రామం అయినటువంటి కందిరి వలసలో ఈరోజు సామూహిక వెంకటేశ్వర స్వామి వ్రతాలు ఏర్పాటు చేశారు. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తునికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటము డాలర్తో పాటు కార్యక్రమం చక్కగా ఏర్పాటు చేయించి అనంతరం చక్కగా ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మనం ఇప్పుడు ఈ వీడియోలో చూడబోతున్నాం. నమశివాయ, ఓం నమో వెంకటేశాయ. ముందుగా చిన్నారులతో నగర సంకీర్తన కార్యక్రమం నిర్వహించడం జరిగినది.
అందరూ కూడా నమస్కారం చేసుకుని మమ అనుకోండి. ఊతు దూరంగా పెట్టేసుకోండి అమ్మా.
ఈ సామూహిక వెంకటేశ్వర స్వామి వారి వ్రతాల్లో పాల్గొన్న ప్రతి ఒక్క దంపతులు చాలా ఆనందానికి లోనయ్యారు. మా ప్రాంతాల్లో ఇంతవరకు ఇటువంటి కార్యక్రమం ఎవరూ చేయలేదండి. మా గ్రామానికి వచ్చి వెంకటేశ్వర వ్రతం చేసినందుకు ధన్యవాదాలు అని చెప్పి చాలా ఆనందపడ్డారు.
ఏవం గుణ విశేష విశిష్టాయాం స్మృతిదౌ శ్రీమాన్ గోత్రస్య.
ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఊర్లో అవ్వాలి అని కూడా ఆశించారు.
అందరూ కూడా ఒక్కమారు నమస్కారం చేసుకుని వెంకటేశ్వరుడు కాబట్టి కనుక మీ అందరి యొక్క కోరికలు తీరాలి, మీ గ్రామం బాగుండాలని చెప్పి కార్యక్రమం తలపెట్టాం. ఇందులో మాకు ఎటువంటి రూపాయి కూడా ఆశించి మేము చెయ్యట్లేదు. తిరిగి మాకే ఖర్చు, ఈ సామాన్లు తెచ్చుకోవాలి, ఇవన్నీ కూడా ఎంతో శ్రమతో కూడుకున్నది. దేనికోసం అంటే మీరు చేస్తున్నారు లాభం లేకుండా అంటే భగవంతుడి కోసం చేస్తున్నాం, భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం చేస్తున్నాం, భగవంతుడి యొక్క అనుగ్రహం మీ అందరికీ కలగాలని చేస్తున్నాం. కనుక ఈ కార్యక్రమం జయప్రదంగా జరగాలని చెప్పి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
రమణ గోవింద గోవింద. ప్రతి ఒక్కరికి వెంకటేశ్వర స్వామి డాలరు మరియు వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటం కూడా ఇవ్వడం జరిగింది. వెంకటేశ్వర స్వామి వారి యొక్క డాలర్ అనేది సాలూరు గ్రామానికి చెందినటువంటి కోట ఈశ్వరరావు గారు ఇచ్చారు.
అందరూ కూడా ఫోటోలకు బొట్టు పెట్టి ఒక పువ్వు పెట్టండి మీద.
గ్రామ దేవత యొక్క దీవెనలు కూడా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ తీసుకొని అక్కడ కొబ్బరికాయ కొట్టి నమస్కారం కూడా చేసుకున్నారు. చిన్నారులు, పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ కలిసి చక్కగా కార్యక్రమం అనంతరం సామూహికంగా ప్రసాదాలు స్వీకరించి ఎంతో తృప్తి చెందారు. ఓం నమో వెంకటేశాయ. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే పది మందికి ఈ కార్యక్రమం గురించి తెలియజేయండి. మరికొంతమందికి ఈ కార్యక్రమం ఆదర్శంగా చేసుకొని వారి వారి గ్రామాల్లో కూడా ఇటువంటి సామూహికంగా కొన్ని కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాం.